శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. శ్రీ మహాదేవుని కరుణ కటాక్షంతో, వేదవాణి స్ఫూర్తితో నేను ఈరోజు ఒక చిన్న ప్రయత్నం చేయబోతున్నాను. మన వేదాలలో అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన శ్రీ రుద్రాధ్యాయం గురించి మీతో విన్నవిస్తున్నాను. మన వేదములు కేవలం పఠించాల్సిన మంత్రాలు మాత్రమే కాదు, ఇవి జీవనానికి మార్గదర్శకాలు, సమాజానికి శాంతిదాయకాలు. అందుకే నేను ఈ వీడియోలో ఒక్కో మంత్రాన్ని పఠించి దానికి తాత్పర్యం, ఉద్దేశ్యం మరియు నేటి జీవితానికి అది ఎలా అన్వయమవుతుందో సులభంగా అర్థమయ్యే ప్రయత్నం చేస్తాను. ఈ యజ్ఞంలో మీరు కూడా సహభాగులై వేదవాణి వెలుగును మరింత దూరం వ్యాపింపచేయాలని నా ప్రార్థన. మీ సహకారం మాకు తోడ్పాటు కావాలని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వేదవాణి వివరణలు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి మా ప్రయాణంలో భాగమవ్వండి. మనమందరం కలిసే వేదస్వరాన్ని, శివతత్వాన్ని, సమాజ హితాన్ని ముందుకు తీసుకెళ్లుదాం. ఈ రుద్రాధ్యాయం గొప్పతనం గూర్చి చెప్పుకుందాం. వేదములన్నిటిలోనూ రుద్రాధ్యాయము అత్యుత్తమంగా పరిగణిస్తారు. వేదాల హృదయం యజుర్వేదము అయితే దానిలోని రుద్రాధ్యాయము రత్నము లాంటిది. అనుగ్రహ శక్తి రుద్రాధ్యాయమును నిత్యం పఠించిన వారికి రుద్రుని అనుగ్రహము లభిస్తుంది, పాపక్షయము జరుగుతుంది, చిత్తశుద్ధి కలుగుతుంది, దైవభక్తి పెరుగుతుంది. సర్వవేద సారము అనేక విధముల సారాన్ని ఒకే చోట సంక్షిప్తంగా కలిగి ఉన్నది రుద్రాధ్యాయమే. ఇది సృష్టి స్థితి లయకారకుడైన రుద్రుని మహత్వాన్ని గాఢంగా తెలియజేస్తుంది. విశ్వాత్మక రుద్రుని ఆరాధన రుద్రాధ్యాయంలో ప్రతి శ్లోకం విశ్వమంతట వ్యాపించిన రుద్రతత్వాన్ని సూచిస్తుంది. సర్వదోష నివారణకు మానవునికి కలిగే శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక కష్టాలన్నింటినీ తొలగించే శక్తి రుద్రాధ్యాయానికి ఉన్నదని శాస్త్రవేత్తలు, ఋషులు పేర్కొన్నారు. యజ్ఞయాగాధికారము అన్ని యజ్ఞకార్యములకు, శ్రౌతకర్మలకు రుద్రాధ్యాయము ప్రాణము. దానిని లేకుండా ఏ యజ్ఞమూ సంపూర్ణము కాదని వేదోక్తి. రుద్రాధ్యాయ పఠనము మనస్సుకు శాంతి, శరీరానికి ఆరోగ్యం, సమాజానికి శ్రేయస్సు, ఆత్మకు విముక్తి కలిగించే మహామూలిక. సమగ్రంగా రుద్రాధ్యాయం అనేది వేదముల హృదయం, యజ్ఞముల ప్రాణం, శ్రేయస్సుకి మూలం, పాపక్షయానికి కవచం, మోక్షానికి మార్గం. సూర్యుని కాంతి ప్రపంచాన్ని ప్రకాశింపచేసినట్టు రుద్రాధ్యాయమును పఠించడం మనస్సు, సమాజం, విశ్వమంతటికి దివ్యజ్యోతిని ప్రసరింపజేస్తుంది. ఈ రుద్రాధ్యాయమును నమకము, చమకము అని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం.
రుద్రాధ్యాయంలో మొదటి భాగములో నమః అనే పదము పదే పదే వస్తుంది. ఈ పద సమూహం వల్ల ఈ భాగాన్ని నమకము అని పిలుస్తారు. రుద్రాధ్యాయంలో రెండవ భాగములో చమే అను పదము పదే పదే వస్తుంది. అందువలన దీన్ని చమకము అని పిలుస్తారు. ఒక మాటలో చెప్పాలంటే నమకం ఉద్దేశ్యం శివుడికి అన్ని విధాలా నమస్కరించి ఆయన దయ కోరటం. చమకము యొక్క ఉద్దేశ్యం మనిషి జీవితానికి కావలసిన అన్ని వరాలు, ఆరోగ్యం, బలం, జ్ఞానం, ధనం, ధర్మం, మోక్షం ఇవన్నీ శివుని వద్ద ప్రార్థించడం. ఇవాళ మనం వేదాలలో అత్యంత శక్తివంతమైన సూక్తాలలో ఒకటైన శ్రీరుద్రాధ్యాయం గురించి తెలుసుకుందాం. మనం సాధారణంగా రుద్రం అంటే శివునికి సంబంధించిన మంత్రాల సమాహారం అని అంటాం. కానీ ఇది కేవలం మంత్రపఠనం కాదు. మనిషి ఆత్మను శాంతింపజేసే, సమాజాన్ని రక్షించే, ప్రకృతిని సమన్వయం చేసే అద్భుత వేదవాణి. అసలు రుద్రుడు ఎవరు? రుద్రం అనే పదం ఏమి సూచిస్తుంది? దాని పారాయణం చేయడంలో సమాజహితం ఏమిటి? రుద్ర అనే పదానికి వేద వ్యాఖ్యానంలో రెండు ప్రధానార్థాలున్నాయి. రుదం ద్రావయతి, రోదనాన్ని, దుఃఖపాపాలన్నీ తొలగించేవాడు. రోదనం ద్రావయతి, మనిషి కష్టాన్ని తొలగించి ఆనందాన్ని ప్రసాదించేవాడు అని వేదంలో చెప్పబడింది. ఇప్పుడు రుద్రాధ్యాయంలోని మొదటి మంత్రాన్ని పఠించి దాని యొక్క భావము, అంతరార్థము, సమాజహితాన్ని పరిశీలిద్దాము.
ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవవుతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః.
ఓ రుద్ర, నీకు నమస్కారం. నీ క్రోధానికి నమస్కారం. నీ బాణాలకు నమస్కారం. నీ విల్లుకు నమస్కారం. నీ బలవంతమైన చేతులకు కూడా నమస్కారం. ఈ మంత్రంలో రుద్రుని కోపరూపం మన్యువు, శిక్షా సాధనాలు బాణం, విల్లు, కార్యశక్తి భుజాలు అన్నీ ఆరాధనీయంగా చెప్పబడుతున్నాయి. ఇది యమపాశం లాంటి భయానకంగా కాకుండా దైవం మన తప్పులను సరిచేయడానికి, సమాజాన్ని కాపాడడానికి ఉపయోగించే శిక్షణా సాధనాలు అని అర్థం. ఈ మంత్రంలో మన్యవ శబ్దాన్ని ప్రస్తుత కాలానికి సమన్వయపరిచి చూస్తే, ఒక గురువు విద్యార్థిని కొంత కఠినంగా శిక్షిస్తే అది ద్వేషం వల్ల కాదు, భవిష్యత్తులో అతను సరిగ్గా ఎదగాలని. ప్రభుత్వం ఒక దొంగను శిక్షిస్తే అది శిక్షారూపంలో ఉన్న సమాజ రక్షణ కోసమే. అలాగే రుద్రుని కోపరూపం కూడా మనల్ని భయపెట్టడానికి కాదు, తప్పు దారిలో పోకుండా కాపాడడానికి. బాణం శక్తి రూపం, ధనస్సు మాధ్యమం, బాహువులు శక్తికి ఆధారం. మనిషి అనేక జన్మలలో చేసిన సంచిత పాపాలు మనస్సులో కర్మలో అడ్డంకులుగా పేరుకుపోతాయి. శివుడు తన భుజాల బలంతో ధనస్సును పట్టుకొని బాణంలా ఆ పాపాలను ఛేదిస్తాడనే సంకేతం ఇక్కడ ఉంది. ఉదాహరణకు, ఒక వైద్యుడు శస్త్రచికిత్సలో కత్తిని ఉపయోగించినప్పుడు రోగికి నొప్పి ఉన్నా అది ఆయురారోగ్యానికి మార్గమవుతుంది. అలాగే శివుడు బాణంలా శక్తిని ఉపయోగించడం వల్ల మన పాపాల నివారణ కోసం మాత్రమే. అలాగే రుద్రుని కోపం దయ యొక్క మరో రూపం. అతని బాణం చెడును దూరం చేసే సాధనం. అతని ధనస్సు ధర్మపథాన్ని నిలిపే ఆధారం. అతని భుజాలు సంకల్ప బలం, కరుణాశక్తి. చదువులోనూ జీవితంలోనూ కేవలం శక్తి ఉండడం సరిపోదు. దానిని సరైన మార్గంలో మలిచే సాధనమూ కావాలి. దానిని ప్రయోగించే కార్యదీక్ష కూడా కావాలి. అందువల్ల మంత్రమననం చేయడం వలన మన చిత్తశుద్ధి కలుగుతుంది, సమాజితం జరుగుతుందని ఈ మంత్రం చెబుతోంది. లోకా సమస్తా సుఖినో భవంతు.